Hi friends, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి సేమియా కేసరి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇలా చేశారంటే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుందండి. ఫస్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసేసుకొని మనకి ఇష్టమున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకొని మంచి ఫ్రై చేసేసుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. అదే నెయ్యిలోకి మనం వన్ కప్పు సేమియాని యాడ్ చేసేసుకొని మంచి రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. సేమియా అనేది మంచి ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టేసుకొని మంచి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. సేమియా అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాతకి దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే ప్యాన్ అదే ప్యాన్లోకి మనం వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసేసుకొని మంచి బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇష్టం ఉన్న వాళ్ళైతే దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ వాటర్ మొత్తం బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాతకి దీంట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా ఉంది కదా, అది దీంట్లోకి యాడ్ చేసేసుకొని మంచి కలుపుకొని దీన్ని సిమ్లో పెట్టేసుకొని సేమియా మొత్తం మనకి మంచి సాఫ్ట్గా ఉడికేంతవరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా దగ్గరికి సేమియా అనేది మంచి బాయిల్ అయిపోయిన తర్వాతకి షుగర్ యాడ్ చేయాలి. ఇలా వాటర్ ఉన్నప్పుడు యాడ్ చేస్తే మనకి సేమియా కేసరి అనేది అంత టేస్ట్గా ఉండదండి. ఇలా వాటర్ మొత్తం మనకి వెళ్ళిపోయిన తర్వాతకి దీంట్లోకి షుగర్ని యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ వన్ కప్పు సేమియాకి వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని పెట్టుకుంటే మనకైతే చక్కగా బాయిల్ అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా బాయిల్ అయిపోయిందో కదా. ఇలా బాయిల్ అయిపోయిన తర్వాతకి దీంట్లోకి నేనైతే ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళైతే వన్ కప్ యాడ్ చేసేసుకున్న మంచి స్వీట్ అనేది సరిపోతుందండి. కొంచెం షుగర్ని నేను తక్కువనే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి మొత్తం మనం మళ్ళీ ఒకసారి కలుపుకుంటే మనకి కొంచెం షుగర్ మెల్ట్ అయిపోయి కొంచెం జల్లి జల్లి టైప్ అవుతుంది. ఇలా అయినప్పుడు కొంచెం యాలకుల పొడిని కూడా యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని బాయిల్ చేసుకున్నామంటే చక్కగా బాయిల్ అయిపోతుందండి. చూసారా ఎంత చక్కగా బాయిల్ అయిపోయిందో కదా. ఇంకొక వన్ మినిట్ బాయిల్ చేసుకుంటే మనకైతే సరిపోతుంది. సేమియా అతుక్కోకుండా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంది. మనకి వాటర్ కానీ లేకపోతే షుగర్ కానీ అన్నీ చాలా చక్కగా సరిపోయాయండి. ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని మంచి సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఇది దేవుడి దగ్గరికి నైవేద్యంగానైనా చేసుకోవచ్చు, మనం డైరెక్ట్ స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా చేసుకొని తినవచ్చు. నిజంగా కొంచెం చల్లారిన తర్వాతకైతే నిజంగా ఇంకా చాలా బాగా వచ్చిందండి. మా ఇంట్లో ఎప్పుడు చేసినా చాలా బాగుందని తినేస్తారండి. Thank you for watching video. Please like, share, comments friends.